నేను రాసుకొచ్చిన కథలోని మన హీరోకి మాటలు రావు, మన హీరోయిన్ కి చెవులు వినపడవు.
ఆ, ఆ, ఇలాంటి డిఫరెంట్ స్టోరీ నాకు కావాలి, చెప్పండి చెప్పండి.
సార్, మన హీరో ప్రతిరోజు రాత్రి 12 గంటలకి ఊరు చివరున్న శ్మశానం దగ్గరికి వచ్చి ఓ మంచి పాట పాడేవాడు. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న హీరోయిన్ ఆ పాట విని నాట్యం చేసుకుంటూ హీరో దగ్గరికి వచ్చేది. వాళ్ళు కాసేపు అప్పుల గురించి, కష్ట సుఖాల గురించి మాట్లాడుకుని తర్వాత వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఒకరోజు పుట్టు గుడ్డోడైన హీరోయిన్ వాళ్ళ బాబాయ్ శ్మశానంలో చేతబడి చేస్తున్నప్పుడు అతని కంట్లో వీళ్ళిద్దరూ పడ్డారు. కళ్ళు లేని వాళ్ళ బాబాయ్ కాళ్ళు లేని హీరోయిన్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరి గురించి చెప్పాడు. కాళ్ళు లేని వాళ్ళ నాన్న కోపంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి సైకిల్ ఎక్కి కిక్కు కొట్టి గుర్రం మీద టుక్ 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 అంటూ వెళ్ళి జంగు పట్టిన శ్మశానం గేటు దగ్గర ఆగాడు. బొక్కపడిన ప్యాంటు జేబీలో నుండి గన్ను తీసి హీరో గుండెల్లో గురిపెట్టి టిషామని కాల్చాడు. ఆ గన్నులో నుండి రెండు బాణాలు సుర్రుమంటూ వెళ్ళి హీరో గుండెల్లో కసక్కమని గుచ్చుకున్నాయి. ఆ నొప్పి తట్టుకోలేక హీరోని గిలగిలా కొట్టుకుని చచ్చిపోయింది. ఇదే సార్ నా కథ. ఎలా ఉంది?